రైట్, బ్రేకింగ్ చూస్తున్నాము. ఖైరతాబాద్ మహాగణపతి శోభాయాత్ర ప్రారంభమయ్యింది. టెలిఫోన్ భవన్ సచివాలయం మీదుగా Tank Bund crane number four. ఈ క్రేన్ నెంబర్ ఫోర్ అనేది ఒక స్పెషల్ ప్లాట్ఫామ్ ఉంటుంది అక్కడ. ఆ క్రేన్ నెంబర్ ఫోర్ దగ్గరే ఎవ్రీ ఇయర్ కూడా ఖైరతాబాద్ మహాగణపతి నిమజ్జనం జరుగుతూ ఉంటుంది. ఆ క్రేన్ నెంబర్ ఫోర్ దగ్గర ఒక పెద్ద ప్లాట్ఫామ్ ఉంటుంది. ఆ ప్లాట్ఫామ్ మీద ఉండే పెద్ద పెద్ద క్రేన్లు మాత్రమే ఈ ఖైరతాబాద్ గణనాథుణ్ణి అక్కడి నుంచి లిఫ్ట్ చేసి గంగమ్మ ఒడికి చేర్చే వెసులుబాటు ఉంటుంది. కాబట్టి crane number four specially for Khairatabad Mahaganapati. So శోభాయాత్ర ప్రారంభమయ్యింది. శోభాయాత్ర ప్రారంభమైన నేపథ్యంలో ఉత్సవ కమిటీ సభ్యులంతా కూడా ఆ టస్కర్ వాహనంలో గణేశుడి పాదాల చెంత నుంచుని శోభాయాత్రకి ఉత్సాహంగా బయలుదేరుతున్న దృశ్యాలని స్క్రీన్పై చూస్తున్నాము. ఈసారి ఒక రెండు గంటలు ఆలస్యంగా ప్రారంభమైంది శోభాయాత్ర. మార్నింగ్ సిక్స్ ఓ క్లాకే శోభాయాత్రను ప్రారంభించాలి అనుకున్నారు. అందుకోసం నిన్నటి నుంచే ఏర్పాట్లు చేశారు. కానీ ఈ వెల్డింగ్ పనులు ఇతరత్ర పనుల వల్ల ఆలస్యమయ్యింది. సో ఎనిమిది గంటలకు శోభాయాత్ర ప్రారంభమైనట్టుగా మనం ట్రీట్ చేయొచ్చు. ఎందుకంటే ఇంకా అక్కడే అదే ప్లేస్లో నెమ్మదిగా కదులుతూ ఉన్న దృశ్యాలను చూస్తున్నాము. సో ఎనిమిది గంటలకు శోభాయాత్ర ప్రారంభమైనట్టుగా ట్రీట్ చేస్తే ఎంత సమయం పడుతుందో చూడాలి. వన్ ఓ క్లాక్ వన్ థర్టీకి పెట్టుకున్నారు టార్గెట్. ఆ లోపు నిమజ్జనం పూర్తి చేసేయాలి అని చూద్దాం ఏం జరుగుతుందో. సంప్రదాయ మేళతాళాలతోటి శోభాయాత్ర ప్రారంభమైంది. ఈ యాత్ర రూట్ టెలిఫోన్ భవన్ సచివాలయం మీదుగా ట్యాంక్ బండ్ వరకు చేరుకోబోతుంది. ఇక తెలుగు తల్లి ఫ్లైఓవర్ దగ్గరకు వచ్చిన తర్వాత శోభాయాత్ర పీక్స్కి వెళ్ళిపోతుంది. అక్కడ ఆ ఫ్లైఓవర్ మీద కింద అలాగే సెక్రటేరియట్ ముందు కోలాహలంగా ఉంటుంది. ఆ సుందర దృశ్యం ఆవిష్కృతం అవుతుంది అక్కడ. అక్కడి నుంచి క్రేన్ నెంబర్ ఫోర్ దగ్గరికి తీసుకెళ్తారు. సో క్రేన్ నెంబర్ ఫోర్ దగ్గర చివరిసారిగా మళ్ళీ అక్కడ ఇంకొకసారి పూజాధికారులు నిర్వహించి గంగమ్మ ఒడికి చేరుస్తారు ఖైరతాబాద్ మహాగణపతిని.